అవసరార్థులకు ఆర్థిక చేయూతను అందించేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో దోహదపడుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరులోని తన క్యాంప్ కార్యాలయంలో ఒక పక్క ప్రజా దర్బార్ ద్వారా ప్రజల నుండి వినతులు స్వీకరిస్తూనే మరో పక్క అనారోగ్యంతో బాధపడుతున్న పలువురు బాధితులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా మంజూరైన చెక్కులను పంపిణీ చేసిన ఆయన వారికి భరోసా కల్పించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గురువారం బిజీ బిజీగా గడిపారు. యథావిధిగా తన క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్న ఆయన ప్రజా దర్బార్ కార్యక్రమంలో వారి వినతులను స్వీకరించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ధైర్యం చెబుతూ వచ్చారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని చెప్పారు. ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇదే సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్న ఇరవై రెండు మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన పదమూడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయల విలువైన చెక్కులను అందించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి నేటి వరకు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలను అవసరార్థులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందించినట్లు చెప్పారు. దీని ద్వారా సుమారు మూడు వందల ఎనభై ఐదు మంది బాధితులకు న్యాయం చేసినట్లు వెల్లడించారు. అలాగే పేదల సమస్యలను, ఇబ్బందులను స్వయంగా తెలుసుకుంటున్నామన్న ఆయన వాటికి పరిష్కారం చూపే విషయంలో రాజీ లేకుండా పోరాడుతున్నామని అన్నారు. ప్రజల మనోభావాలను గౌరవిస్తూ వారికి సాయం అందించే విషయంలో టీడీపీ కేడర్ కూడా సమిష్టిగా పాటుపడుతోందన్న ఆయన ప్రజలకు ఏ లోటు లేకుండా చూడడంతో పాటు వారికి నమ్మకం, భరోసాతో కూడిన పాలన అందించడమే తమ అంతిమ లక్ష్యమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర మాలల్ finance corporation director Dasari Anjaneyulu, ఈడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, టీడీపీ ఏలూరు నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి రెడ్డి నాగరాజు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు పడకుండా కూర్చో. బాగా ఆరోగ్యం జాగ్రత్త కాపాడు. సెట్ అయిందా కాలు? మరి ఎవరిని పంపించకపోయారా మీరు? ఇలాగ రాలేని వాళ్ళని రావద్దని చెప్పాం, తెలియలేదు. మరి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా మరి ఏదైతే ఆరోగ్యం బాగోక వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకున్నా, అలాగే ఆ రోజున అందుబాటులో లేక ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి ఆర్థికంగా చేయూతనివ్వాలన్న ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ను ఒక యజ్ఞంలాగా తయారు చేస్తున్నారో అందులో భాగంగానే మరి రెండు రోజుల క్రితమే మరి ముప్పై రెండు మందికి ఇవ్వటం జరిగింది చెక్కులు. మళ్ళీ ఏదైతే మొన్న కూడా లోగడ కూడా చెప్పాను, ఇంకా నూట నలభై దాకా పెండింగ్ ఉన్నాయని చెప్పి అందులో ఇరవై రెండు మందికి ఇవాళ మళ్ళీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ రావటం జరిగింది. దాంట్లో ఇరవై రెండు మందికి కూడా కలిపి పదమూడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు ఇవాళ రానుంది. నేటితో మరి నాలుగు కోట్లకి ఒక మూడు లక్షలు తక్కువగా మరి ఏలూరు నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటి వరకు కూడా ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. రమారమి మూడు వందల ఎనభై ఐదు మంది మరి చెక్కులు అందుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పేదవాడు ఇబ్బంది పడకూడదని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించాలనే ఉద్దేశంతో మరి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ అనేది చేస్తున్నారు. అలాగే ప్రతి దాంట్లో కూడా అభివృద్ధిలో కూడా ఎక్కడా కూడా రాజీ పడుకోకుండా మరి నిన్న కూడా మీరు కూడా చూశారు, మరి మూడు కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తున్నప్పుడు ప్రజల దగ్గరికి కూడా ఎప్పుడు కూడా మనం పని చేసినప్పుడు తలెత్తుకుని వెళ్ళగలుగుతాం, వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతాం. ఏదైతే డ్రైన్ల విషయంలోనూ కూడా ఇంటర్నల్గా కొన్ని రోడ్ల విషయంలో ఉన్నా కూడా ప్రజలు మనం ఏం చేస్తున్నారనేది చూసినప్పుడు వాళ్ళు కూడా నిదానంగా ఒక్కొక్కటి చేస్తారనేది వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. తప్పనిసరిగా ప్రజల మనోభావాలను గౌరవిస్తూ కూడా ప్రతి ఒక్కరికి కూడా సహకారం అందించాలనే ఉద్దేశంతో మరి మా కేడర్ కూడా ఎప్పటికప్పుడు నాలుగు సంవత్సరాలు ఒక పోరాటం చేస్తే ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా వాళ్ళు డివిజన్లో కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకి ఏ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంలో శానిటైజేషన్ విషయంలో కానీ, అలాగే రేషన్ కార్డు విషయంలో కానీ, పెన్షన్కి వచ్చి రీవెరిఫికేషన్ అయినప్పుడు కానీ, అలాగే ఇల్లు మంజూరు చేయించడంలో కానీ, ఇల్లు లోన్లు మంజూరు చేయించడంలో కానీ, అలాగే సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేట్ చేయడంలో వాళ్ళ పాత్ర మరి ఎనలేనిది. వాళ్ళని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ప్రతి కార్యకర్త కూడా ఈ విధంగా చేసినప్పుడు ప్రజల్లో మనం మన్ననలు పొందుతాం. ఎప్పుడు కూడా ప్రజల్లో ఐదు సంవత్సరాల పాటు కూడా మనకు అధికారం ఉందని కాదు, అధికారం లేనప్పుడు ఏ విధంగా అయితే చేశామో అధికారం ఉన్నప్పుడు కూడా మనం ప్రజల మనోభావాలను గౌరవిస్తూ వాళ్ళకి దగ్గరగా ఉన్నప్పుడే ప్రజలు మనం గుర్తిస్తారు, ప్రజలు మన ప్రేమతో ఆదరిస్తారని చెప్పి అందరూ కూడా గమనించుకుంటూ ఈ సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గానికి ఎప్పుడు కూడా ఏ ఆటంకం కూడా పడుకోకుండా అన్ని అర్హతలు ఉన్నాయి. ఆ చోడే వెంకటరత్నం గారు చెప్పారు, అర్హతలు లేని కాదు, ప్రతిదీ కూడా కూలంకషంగా ఎవరికైతే వస్తుంది అనుకుంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో నాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, రాలేదు అన్న మనిషి ఎవరో లేరు. మేము పంపించాము అని అంటే అది వచ్చి తీరింది అనేది అన్నీ కూడా చూసి పంపించాం. ఈ సందర్భంగా అలాగే ప్రజలందరినీ కూడా మేము ఏ రోజున రెండోసారి కూడా తిప్పలా, మేము వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఒక నమ్మకం వచ్చింది, మనం పెట్టాము అని అంటే మనకు ఫోన్ వచ్చేదాకా మనం వెళ్ళవలసిన పని లేదనేది. ఇవాళకి కూడా నేను చా గొప్పగా చెప్పడం అని కాదు, సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టిన వాళ్ళు ఎవరో కూడా మాది ఏమైందని చెప్పి ఇవాళ వరకు ఆఫీస్లో రెండోసారి వచ్చి అడిగిన వాళ్ళు లేరు. దానికి మేము చాలా ఆనందంగా ఉన్నాం. తప్పనిసరిగా ప్రజలు ఏదైతే మమ్మల్ని కూడా ఆ గౌరవిస్తున్నారో ఆ గౌరవాన్ని కాపాడుకుంటామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
భాగంగానే ఈ రోజున ఇరవై రెండు మంది లబ్ధిదారులు కూడా చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
మరి రేపు ఇది వచ్చింది కదా, రేపు శుక్రవారం, లేకపోతే శనివారం పెట్టమంటారు.
ఇప్పుడు దాకా పద్దెనిమిది నెలల్లో నాలుగు కోట్ల రూపాయలు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ యొక్క వైద్య నిమిత్తం ఖర్చులు పెట్టుకున్న వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ దాకా అందజేయడం జరిగింది.
గురు వెళ్ళాలిగా, అదేంటో కూడా అబ్బాయి ఏంటనేది అడగాలి కిషోర్.
మరి ముందుగా.